ఆశప ఆశపడేటోళ్ళు ఉన్నంత వరకు మన మన లోకం బాగుపడుతుంది.
మంచిగా బాగానే ఉంది. ఆ ముగ్గురికి ముగ్గురు క్యాండిడేట్స్ బాగానే టఫ్ నడుస్తుంది. ముగ్గురు ముగ్గురు స్ట్రాంగే ఉన్నారు. పద్మారావు కానీ, దానం నాగేందర్ కానీ, తర్వాత ఎవరు మన ఈయన ఈయన బీజేపీ కిషన్ రెడ్డి గారు, ముగ్గురు ముగ్గురు టఫే ఉన్నది. కొద్దిగా చెప్పడం కష్టము, ఎందుకంటే మూడు ముగ్గురు అంతా మంచి కింగ్ మేకర్స్ వీళ్ళందరూ ఈ ఏరియాలో సికింద్రాబాద్ నుంచి, అంతే తప్ప ఇంకా ఏం చెప్పలేము. ఎందుకంటే ముగ్గురు టఫ్ క్యాండిడేట్స్ ముగ్గురు సేవ్ ఉన్నారు.
అంటే పబ్లిక్ ఎవరు ఫేవర్గా ఉన్నారు అంతా? ఏ లీడర్ ఫేవర్గా ఉన్నారు?
పబ్లిక్ నిన్న నేను స్టేటస్ చూసిన సర్వే పోల్ అంటే టీఆర్ఎస్కి ఎయిట్ ఎంపీ సీట్స్ వచ్చే అవకాశం ఉందని పోల్ సర్వేలో ఒకటి వచ్చింది. మేము కూడా అదే అనుకుంటాం, సెవెన్ ఎయిట్ రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే congress మేనిఫెస్టో అయితే గ్యారెంటీ చెప్పిన వారు అమలు చేయలేదు, ట్రీట్ మోసం చేసినారు. వాళ్ళు ఫైవ్ చేసినారు, అలా డంకా కూడా చెప్పుకుంటుండు. అది ఎంత ఎంత మాత్రం కాదు అబ్దం. congress రేవంత్ రెడ్డి చెప్పారు ఏదో ఫాల్స్, అది పబ్లిక్ ట్వీట్ చేసి ఆయన దీని మీద వచ్చాడు. ఆ చెప్పాలంటే ఎయిట్ ఉన్నాయి ఆయన బ్యాలెన్స్ ఆయన చేయాల్సినవి. థర్టీన్ సిక్స్లా సబ్లా థర్టీన్ వస్తాయి, థర్టీన్లా ఆయన ఐదే చేస్తాడు, ఐదే చేసి ఎనిమిది బగినార కార్డు కూడా ఉన్నది అది. సో ఇది మోసం చేసి అవి ఆరు మోసం చేసి ఇవన్నీ, ఎందుకంటే వీళ్ళకి అలవాటు అయిపోయింది. నేను ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అని చూస్తాను, అన్నిట్లో తిరుగుతాను నేను, ఎవ్వరు ఏం చేయడం లేదండి. నాకు రేషన్ కార్డు లేదు eighteen twenty eighteen twenty fifteen నుంచి కేసీఆర్ గారు ఇవ్వలేదు, బండి దాని నుంచి అంటాడు, ఎవరు టూ ల్యాక్స్ రేషన్ కార్డులు ఇక్కడ ఇవ్వలేదు. మళ్ళీ మొన్న వీళ్ళు సర్వే తీసుకున్నారు ప్రజాపాలన అని చెప్పేసి, దాన్ని డమ్మీ చేసి ఏమంటే మళ్ళీ మేము ఒకటి కొత్తది ఇది ఫార్మాట్ ఇష్యూ చేస్తాము, ఆ మేలు మీరు అప్లై చేసుకోండి ఈ సేవకు పోండి. ఇదేంటండి త్రీ మంత్స్ హండ్రెడ్ డేస్లో వాళ్ళు ఇచ్చిండు, అందరు పబ్లిక్ ఉరికిపోయారు జిరాక్ చేసి. ఇదంతా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారా జనాలకు? ఆయన ఇల్లిటరేట్ ఉన్నారు, మంచి ఫార్మాట్ తీసుకొని ముందుకు ఎవరు రాలేదు. తర్వాత ఇండియాలో పంట కావాల్సినంత పంట ఉన్నది, ఫుడ్ గ్రెయిన్ ఉంది, కానీ ఎవరికి ఏమి ఇవ్వడం లేదు. మోదీ గారు ఆరు కిలోల బియ్యం ఇచ్చే దొడ్డు బియ్యం అది ఎవరు తినడం లేదు. స్టేట్ గవర్నమెంట్ అయినా నేను చెప్పేది ఏమంటే రేషన్ ఫస్ట్ ప్రొవైడ్ చేయి, ఇవన్నీ ఫ్రీ బీస్ వద్దు. అది మేము టోటల్ అగేనిస్ట్. ఒకరి బెనిఫిట్ అవుతుంది పోయి ఫ్రీ బీస్ వేయడంలో ఆటోలు దెబ్బతింటారు వాళ్ళు. సో ఏమంటేనంటే రేషన్ రైస్ కార్డు ఇచ్చేసి అందరికీ, రైస్తో పాటు వీటు, స్వీట్ ఆయిల్, షుగరు కొద్దిగా టూ కేజీస్ ఇది ఇది ఇంకా వేరే కొన్ని ఐటెంలు కందిపప్పు ఇవన్నీ ఇస్తే ఒక బీదవాళ్ళు బతుకుతారు. ఇట్లా ఈ పార్సల్ ఇస్తూ పోతుంటే ఇవన్నీ ఏమైంది, కొందరికి వస్తుంది, కొందరు బెనిఫిట్ జరగలేదు. ముఖ్యంగా ఇప్పుడు జరిగే గవర్నమెంట్స్ అంతా ఓన్లీ ఎస్ఎస్టీకే ఇది పోతుంది, బెనిఫిట్ పోతున్నది. మిగతా మేము మీడియం వేలేము, మేము ఎంఐజీ గ్రూపులు వస్తాం, మేము ఎందులో పోలేము, ఎందులో చెప్పుకోలేము మా బాధను, ఎవ్వరు వినరు. ఇప్పుడు అంతే ఏంది, S S T minus Muslim minus Christian అదే ఫేవర్లో ఉంది. ఏదైతే అమ్మ రాసిండో వాళ్ళ ఫేవర్లోనే పోతుంది, వాళ్ళ ప్యాటర్న్ ఏదో ఇచ్చేస్తున్నారో వాళ్ళ ఫేవర్లోనే ఉన్నది. ఇంకా ఇక్కడ ఎవరు వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు అంత, కానీ ఎవరికి ఏమి ఇయ్యరు. ఇప్పుడు వీళ్ళు అంటారు కానీ ఎవరు రారు. కిషన్ రెడ్డి గారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఏం రాలేదు, ఏం చేసిండో మనం మాకేం తెలియదు. ఫైవ్ ఇయర్స్ ఇక్కడ రాలేదు, ఆయన ఏం చేయలేదు, అవునా కదా? ఇప్పుడు అదే మీరు ఓఐసీ తీసుకోండి, హైదరాబాద్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాడు. మరి ప్రాబ్లమ్స్ ఏందో తెలియాలా, మన ప్రాబ్లమ్స్ ఏదో ఓటర్ ప్రాబ్లమ్స్ అనేది ఆయనకు రీచ్ కావాలి, ఒక ఎంపీకి రీచ్ కావాలా, ఎంపీకి రీచ్ కావాలండి. ఆయన ఏమి రాడు, ఇట్లకెళ్ళి ఒకడు క్యాంపెయిన్ కొట్టేస్తే అయిపోతుందా?
బీజేపీ వస్తానంటే ఏంది, ప్రజలకు ఉపయోగమైన స్కీమ్లు ఏం లేవు ఇక్కడ.
ఏం లేదు. అవును.
టోటల్ ఇది ఫాల్స్ ఇదంతా.
Thank you. ఆ!
ఇవన్నీ ఎవరు వచ్చినా కానీ ఎక్కడ ఎక్కడ వచ్చినా కానీ కథ నరేంద్ర మోడీ రావాలి సెంటర్లో.
ఎవరు వచ్చేటట్టున్నారు ఇంకా? ఆ!
సెంటర్లో నరేంద్ర మోడీ అయితేనే బాగా. ఈ congress ఆయన మంచి పని చేస్తాడు కదా,
ఎందుకట్లా? ఆ! ఆ!
ఆయన వస్తేనే మంచిగా. ఈ ఇవన్నీ ఈ పార్టీలన్నీ వేస్ట్ పార్టీలు, వేస్ట్ పార్టీలు ఇవన్నీ అన్నీ దెంగి తినేది, దెంగి తిని వంగి పిత్తే పార్టీలు ఇవి.
ఆహా!
నరేంద్ర మోడీ కాదు పద ఇప్పుడు పది పది సంవత్సరాల నుంచి మంచిగా చేస్తాడు, ఇప్పుడు కూడా ఇంకా కూడా మంచిగా చేస్తాడు ఆయన.
ఇప్పుడు ఆయననే గెలిపిద్దామంటారా?
మళ్ళా ఆయననే గెలిపియాలి, గెలిపియాలి, ఆయననే గెలిపియాలి. వీళ్ళు ఏంది congress వాళ్ళ మాట నీళ్ళ మీద గీతలు. ఇప్పటి నుంచి కాదు, నేను వయసు అప్పటి నుంచి చూస్తానా నేను.
ఆ!
అంటారు, వాగ్దానం చేస్తారు, మొట్ట చూపిస్తారు. వాళ్ళు ఏందనుకుంటున్నావు, అమ్మో congress తోటి మస్తు ఎగినాం అయ్యా నాయనా. అప్పుడు వయసు అప్పుడు మస్తు బాధ పెట్టారు. ఏదో ఒక ఏది ఎన్టీ రామారావు వచ్చిన కాంచెల్లి రాజకీయం అన్నది ఏంది అని మా కుండలో తెలిసింది. అంతకుముందు తెలిసింది ఎవరికన్నా తెలిసిందా? మీ మీ మీకే చెప్పుర్రి.
తెలవదు.
అప్పుడు అంతకుముందు ఏ పార్టీ వచ్చినా తెలియలే. ఎన్టీ రామారావు వచ్చినాక రాజకీయం అంటే ఏంది, మంత్రి అంటే ఎవడు, రాజు అంటే ఎవడు అప్పుడు మనకు తెలిసిపోయింది. అప్పుడు తెలియలే, అంతకుముందు ఆడ తెలిసింది. దొరకనిచ్చి ఆరు కొడుకులు దొరకనియరే.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఏమో ఆహ్, అది ఎలక్షన్‌ది అయితే అస్సలు లేదన్న. కానీ ఏందంటే ఉట్టి వాళ్ళది ఒక బిజినెస్ అనేటట్లా చేసుకుంటుండ్రన్న. అంతే. కానీ అది ఎలక్షన్‌ది పబ్లిక్ గురించి ఎవరు పట్టించుకోవటోళ్ళే లేరన్న.
ఆ!
ఉన్నమాట అయితే పబ్లిక్ గురించి పట్టించుకోలే లేరు. వాళ్ళ గురించి వాళ్ళే ఒక కాంపిటీషన్ చేసుకొని ఎలక్షన్‌లో వాళ్ళే చేసుకుంటుండ్రు కానీ ఎవరికి ఏం సమస్య అనేది చూస్తలేరు పబ్లిక్ గురించి. అంతేనా?
ఇక్కడ ఎట్లుందన్న ఇక్కడ పద్మారావుది BRS పార్టీది ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ అంటే పద్దెనిమిది అంటే మంచిగానే ఉంటదన్న. పద్దెనిమిది వస్తే మంచిగా చేస్తాడు, మంచిగా ఉంటుంది. ఇంకా వేరేలో ఏమో ఏం చేయలేరన్న. మొన్న ఏమో congress వచ్చింది, చెప్పింది రేషన్ కార్డు ఇస్తాం మీకు, అది ఇస్తాం, ఇది ఇస్తాం అన్నారు. ఇప్పటిదాకా ఎవ్వరికి ఏమి ఇయ్యలే అన్న. మళ్ళా అదే మన తెలంగాణ పార్టీ, bjp party అవే వస్తే బాగుంటుంది అంటాను. అంతేనా?
Okay. Thank you.
ఇక్కడ కిషన్ రెడ్డి.
ఆ! అంటే ప్రస్తుతం మోదీతో కంపేర్ చేసుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
మోడీతో కంపేర్ చేసుకుంటే ఎవరితో?
అంటే సెంట్రల్‌లో మోదీ వచ్చేటట్టున్నారా? ఎట్లా ఎవరు వచ్చేట్టున్నారు?
I would prefer Rahul Gandhi అండి.
ఆ! సార్.
కానీ ఇక్కడ దానం నాగేందర్ పెట్టారు కాబట్టి we are opting for Kishan Reddy.
అవును. ఆ! ఎందుకు సార్ ప్రత్యేకంగా రాహులే అని అంటున్నారు?
Young dynamic leader అండి. See, we have seen Modi's regime now. It's time for no give a youngster chance. That's it.
Okay.
Thank you.
Congress Congress చెప్తున్నారు.
అవునా?
congress
మోదీ
అది సెంటర్లో వస్తే వస్తూ రావచ్చు, ఇక్కడైతే రావచ్చు. చెప్ప చెప్పలేము కానీ.
ఇచ్చేవాళ్ళని ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. ఇంతవరకు కట్టి కేసీఆర్ కట్టించిన ఇల్లులే మాకు శాంక్షన్ చేయలేదు. మాకు రేషన్ షా రేషన్ కార్డు ఇస్తా అని చెప్పి ఇంతవరకు కేసీఆర్ పాలనలో రేషన్ కార్డే ఇవ్వలేదు. మా రా బియ్యం రైస్ అంతా వేరే వాళ్ళకి ఇచ్చారు. రేషన్ కార్డు తీసుకుని వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి అక్కడికే అన్నాడు. ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. మాకు ఆ కేసీఆర్ కేసీఆర్ పాలన వద్దు, పద్మారావు పాలన వద్దు, ఓన్లీ రేవంత్ రెడ్డి, మోడీ వాళ్ళ సర్కారు ఉంటే చాలు.
Thank you.
అవును sir.
Telangana B B R S party के लिए हमारे को यहाँ सिकंदराबाद में पद्माराव साहब आते समझो, उनके लिए करना है काम हमारे को। इलेक्शन सेंटर में अपने को तो वो नहीं है, हमारे को सिकंदराबाद से बजाना है समझो, हमारे को हुसैन के लिए काम करना है,
सेंट्रल में पद्माराव अन्ना के लिए कुछ करे अपने के
पद्माराव के लिए करना है। और यहाँ बहुत करे समझो, हमारे हमारे सिकंदराबाद में बहुत है उनसे काम, बहुत उम्मीद है उनसे हमारे को, बस उनको जिताएंगे हम। जय तेलंगाना।
ఎలక్షన్ హల్చల్ ఎట్లా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చాలా మటుకు అయితే మళ్ళీ టీడీ టీఆర్ఎస్కి దిక్కు మళ్ళీ ఇది చేస్తున్నారు. కొద్దిగా దానికైతే చాలా మటుకు ఇది ఉంది. ఈ మళ్ళీ congress కి ఇట్లా అంటే జర అందరు జర ఇంతకు ముందులాగా నమ్మకం లేకుండా అయిపోయింది. అదైతే గ్యారంటీలు అన్నాడు, గ్యారంటీల మీద వరకు ఇది లేకుండా అయిపోయింది. సో ఇప్పుడు నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం మళ్ళీ టీఆర్ఎస్లో మళ్ళీ ఇదేటట్టే అనిపిస్తుంది,
అంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు,
నిలబెట్టలేకపోతుంది. అయితే ఇంకోటి టాక్ ఎట్లా అంటే ఇప్పుడు బీజేపీ నుంచి కూడా మళ్ళీ వాళ్ళు కూడా ఏమైనా పుంజుకుంటారా అన్న కాడికి అది కూడా ఒకటి ఉంది.
అంటే ఇప్పుడు రేవంత్కు ఇంకా టైం కూడా తక్కువ ఇచ్చారు కదా అప్పుడే
ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న సిచ్యువేషన్కి ఎట్లుందంటే ఇప్పుడు చెప్పిన ఏదైతే హామీలు అయితే ఇది ఉందో ఇది లేకుండా అయిపోయింది. పబ్లిక్ ఒక నమ్మకం ఒకటి ఇది అయిపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మళ్ళీ కరెంట్స్ పోతున్నాయి అంట. ఇక రీసెంట్గా మొన్న నిన్న రాత్రి పోయిందంట.
అవును.
పబ్లిక్లో అదొక నమ్మకం అనేది పోతుంది. ఇక అది ఏమైతే చూడాలి ఇక.
Thank you.
నడుస్తుంది అన్న, మంచిగా నడుస్తుంది.
ఇట్లా ఎవరు గెలిచేటట్టున్నారు? ఎవరు
అన్న గెలిచేటట్టు అంటే ఇప్పుడు కిషన్ రెడ్డి డెవలప్ చేస్తుండు, పద్మారావు డెవలప్మెంట్ చేస్తుండు, అందరూ డెవలప్మెంట్ చేస్తారు. congress కూడా ఇప్పుడు వచ్చేది congress గవర్నమెంట్ కూడా ఫామ్ చేస్తుంటారు వాళ్ళు. అంటే మంచి డెవలప్మెంట్స్ డెవలప్మెంట్స్ నడుస్తున్నాయి మంచి ఏరియాలో, అట్లా ఏం లేదు
అయితే ఇప్పుడు సెంట్రల్ ఏది వచ్చేటట్టుంది మరి?
అన్న. ఇప్పుడు ప పద్మారావు సార్ మాత్రం క్యాన్వాసింగ్ బాగానే చేస్తుండు, కిషన్ రెడ్డి కూడా చేస్తుండు, congress కూడా చేస్తారు క్యాన్వాసింగ్. ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు.
రైట్.
అది
అంటే మొత్తానికి అయితే ఇక్కడ స్థానికంగా బాగుంది.
స్థానికంగా ప పద్మారావు లోకల్లో డెవలప్ బాగా చేసిండు అది.
రైట్.
ఏముండదు సార్, బీజేపీ గెలుస్తుంది.
ఎట్లా
బీజేపీ బా బాగుంది కదా సార్ సెంటర్లో.
అన్నిటికన్నా
సెంటర్లో బాగుంది బీజేపీ. బీజేపీ గె బీజేపీ గెలుస్తుంది సార్.
లో లోకల్గా ఎవరు ఎవరు నిలబడ్డారు? ఎవరు గెలిచారు?
ఎవరు గెలవరు, బీజేపీ తప్ప ఎవరు.
బీజేపీ ఒకటే.
బీజేపీ ఒకటే ఇక్కడ మాత్రం ఖాయం సార్. బీజేపీ సెంటర్ కూడా ఖాయమే.
ఎందుకు బీజేపీ గెలవాలనుకుంటున్నారు?
మంచి పథకాలు ఉన్నాయి, మంచి గొడవల్లో ఏం లేవు ఇప్పుడు, అందు గురించి అని.
ఆ!
Okay, thank you sir.
మొత్తం వస్తుంది, BRS వస్తుంది, బీజే బీజేపీ రాదు, congress రాదు, BRS వస్తుంది.
అలా. ఎట్లా? ఆ! ఆ!
పద్మారావు గౌడ్కి చాలా పలుకుబడి ఉంది ఇక్కడ లోకల్గా,
ఆ!
స్థానికంగా అయినా కానీ ఆయననే వస్తాడు.
హ్మ్. సో, ఇక్కడ మరి సెంట్రల్‌ల లేదు కదా!
సెంట్రల్లో బీజేపీ వస్తుంది కానీ ఇక్కడ మాత్రం సికింద్రాబాద్ మాత్రం BRS వస్తుంది ఈసారి.
అచ్చా! ఆయననే నిలబెట్టుకుంటారు.
ఆయన ఆయననే వస్తాడు, ఎందుకంటే ఆయన పనులు చేసిండు, ఆయన అడుగు అడుగున అందరికీ పలుకుబడి ఉన్నాడు, పిలిచే పలుకుతాడు ఉన్నాడు ఆయన అందరితోటి.
ఆ!
congress Congress B J P no chance, Congress.
ఆ! ఆ! లోకల్‌లా. ఆ! Okay. ఎందుకు congress?
అది
इलेक्शन में केसीआर अन्ना जीतना बहुत अच्छा है।
యాహ్!
అంటే దాని గురించి మనకి ఎక్కువ
అంటే ప్రస్తుతం ఏది బాగా అనిపిస్తుంది ఇప్పుడు ఉన్న దాన్ని బట్టి?
ఈ ఏరియాలో అయితే పద్మారావు అని అయితే ఉంది.
ఆ!
ఆయన ఇంతవరకు అయితే ఓటమి అనేది ఏం లేదు ఆయనకి, చెప్పలేము.
ఆ!
ఈ తాప అతనే గెలుస్తుండొచ్చు టీఆర్ఎస్ తరపు నుంచి.
ఆహా! మోదీది ఎట్లా అనిపించింది?
ఏ మోదీది అంటే మనకు మోదీ గురించి పెద్దగా ఐడియా లేదు. ఆయన ఆయన కూడా కొన్ని చేస్తుండు మంచిగానే, కానీ ఏ మన ఇండియా లెవెల్ కంటే ఆయన పర్లేదు, ఆయన కూడా బాగానే ఉన్నది.
ఆ! congress కి ఛాన్సెస్ ఏమో లేదంట.
congress అంటే ఇక మనకి ఈ ఏరియాలో పెద్దగా అది లేదు.
మోదీది బాగా అనిపిస్తుంది.
ఆహా! ఇప్పుడు స్థానికంగా ఏది ఎక్కువగా అంటే ఎవరికి ఎక్కువగా ఇక్కడ ఆహ్, మంచి పేరుంది?
ఏమో అది పూర్తిగా మనకి ఏం దాకా ఏం తెలియదు కదా, ఎట్లా ఉంటుంది.
ఆ! అయితే సెంట్రల్‌లో మాత్రం
సెంటర్లో మాత్రం అదే బీజేపీ మోదీ సర్కార్.
ఒక మాట చెప్తా విను. పద్మారావు అన్నీ బాగానే చేశాడు. కాకపోతే నా ఇల్లు ఇక్కడ ఉండాలి. నా ఇల్లు డెబ్బై గజాల స్థలము. అయితే నేను ఒక పట్టా అమ్మాను, ముప్పై వే మూడు లక్షలకు అమ్మాను. మూడు లక్షలకు అమ్మిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, లీడర్ గాడు మొత్తం అమ్మినట్టు రాసేసుకున్నాడు.
అయ్యయ్యో!
ఒక కాగితం నా దగ్గర ఉంది. మరి అది చూపించినప్పుడు అన్నా పద్మారావు నీకు ఇస్తాను అన్నాడు.
ఆహా! అదొద్దు కానీ ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఎవరు గెలిచేటట్లున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ గెలిచేది పద్మారావు వస్తాడు ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఆ! హ్మ్.
పద్మారావు ఎవ్వరికీ చెడు చేయలేదు. ఆయన అందరికీ, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి, అందరికీ వాళ్ళు చేసిందే తినేది. కాకపోతే ఇప్పుడు ఏముంది, ఆయన ఎవరు, రేవంత్ రెడ్డి ఆయన వచ్చాడు.
మోదీ. మోదీ, రేవంత్ రెడ్డి. ఆ! హ్మ్.
మరి ఇప్పుడు ఆయననే గెలిచేలాగా ఉన్నాడు.
ఆ!
మెజార్టీ అయితే ఆయనకే ఉంది. మా ఓటు అయితే పద్మారావుకి.
రైట్. ఓకే.
సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది సార్ మన దగ్గర ఇక్కడ హడావుడి ఎలక్షన్ జరుగు
మరి బీజేపీ వస్తుంది.
ఆ!
బీజేపీ చాలామంది ఈ రెండు కాలనీ అంతా బీజేపీ, ఇంకా బ్యాక్ అంతా బీజేపీ వస్తుంది, బీజేపీ BRS ఉండి.
ఆ! అంతేనా సార్?
congress దొంగవాడు వేస్ట్ అంత పనులు కావు. ఇంకా రేవంత్ రెడ్డి మాటలే, స్పీచ్ ఇస్తే మాటలతోని ప్రభుత్వం కొట్టుకోవాలి మనమే, మాటలే.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఆరు ఇప్పుడు ఇంప్లిమెంట్ ఆరు నెలలు ఇప్పుడు చేస్తాం, ఆరు ఇంప్లిమెంట్ అయినా కాలేవు కాలేవు. ఏం ఫైదా? మళ్ళీ ఆగస్టులో చేస్తా అంటుడు.
ఆ!
అసలు ఏం చేస్తుంది గ్యారంటీ అండి? ఓ నీకు లేడీస్ మహిళ ఇచ్చిండు బస్ ఫ్రీ. ఎందుకంటే బస్ ఫ్రీ ఇప్పుడు జనాలు ఆఫీస్ పోయిన కష్టమవుతుంది, అందరికి కష్టమవుతుంది. అదే నువ్వు సీనియర్ సిటిజన్ పెట్టు, అరవై ఏళ్ళు పెట్టు, అరవై ఏళ్ళు బయటకు వెళ్ళాడు, వాళ్ళకి పెట్టు సీనియర్ సిటిజన్ యాడ్ చేస్తారు.
అవును.
ఇప్పుడు ఉన్నోనికి లేదు, అందరు బస్ ఫ్రీ చేసినావు, ఎంప్లాయీ కూడా బస్ ఫ్రీ చేసినావు.
అవును.
మరి వాళ్ళకి స్టడీ చేసి నువ్వు చేయి, స్టడీ చేసి గరీబోళ్ళకి పెట్టు, అట్లా చేయని. ఇప్పుడు తెల్ల కార్డు రేషన్ కార్డు ఇంకా ఇష్యూ చేయలు, ఇచ్చేసినావా ఇష్యూ చేయాలి, ఇష్యూ చేస్తే మరి అన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు ఆగస్టులో ఆగస్టులో ఎప్పుడంటే చాలా టైం ఉంది అని మాటలే ఎట్లా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి, వేస్ట్ అని.
అవును. Okay. Thank you.
Thank you.